IPL రెండు వేల ఇరవై ఐదు రాబోతుంది. అయితే ఈ మెగా వేలంలో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఏకంగా యాభై కోట్ల రూపాయలను సాధించబోతున్నాడు. ఫ్రాంచైజీలో రోహిత్ శర్మ కోసం పిచ్చెక్కినట్టు కొట్టుకుంటున్నారని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే పదకొండేళ్ల పాటు టీమిండియాకు, ముఖ్యంగా టీ ట్వంటీకి కూడా సుదీర్ఘంగా తన యొక్క సేవను అందించాడు. అంతేకాకుండా భారత జట్టు పదిహేడేళ్ల కలను నెరవేర్చి టీ ట్వంటీ వరల్డ్ కప్ ను సాధించాడు. అంతకు మునుపు ముంబై ఇండియన్స్ జట్టుకు ఐదు సార్లు ఆ ట్రోఫీని అందించిన ట్రాక్ రికార్డ్ అదిరిపోయింది. కానీ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ ముంగిట ముంబై ఇండియన్స్ రోహిత్ శర్మను సారథ్య బాధ్యతల నుంచి తప్పించి ఘోరమైన తప్పిదం చేసిందని అనుకోవాలి. హార్దిక్ పాండ్యాకు కొత్తగా పట్టం కట్టి సారథిగా ఎంపిక చేసింది. అయినప్పటికీ కూడా రోహిత్ శర్మ మారు మాట్లాడకుండా ముంబై ఇండియన్స్ జట్టుకే నిలబడ్డాడు. ఇక నార్మల్ ఆటగాడిగా, ఓపెనర్ బ్యాట్స్మెన్ గా తన వంతు పాత్ర పోషించాడు. కానీ ఇక్కడ మనుషులు తప్పు చేసినా దేవుడు దాన్ని సరిచేస్తాడు అన్నట్టుగా రోహిత్ శర్మను వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టగా, ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ముంబై ఇండియన్స్ కనీసం అంటే కనీసం ప్లే ఆఫ్ కి కాదు కదా, టాప్ ఫైవ్ పొజిషన్ కూడా ఒక్కసారి కూడా రాలేదు. ఈ నిర్ణయంపై రోహిత్ శర్మ తర్వాత అసంతృప్తి చెందినప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు ఓపిక పట్టి ఇరవై ఐదులో బయటకు వచ్చేస్తాను అని చెప్పేసి రోహిత్ మాట్లాడిన ఒక ప్రైవేటు సంభాషణ వీడియోలలో వైరల్ అయింది. అదంతా కూడా మనం చూసాం. దానిపైన రోహిత్ శర్మ సీరియస్ అవ్వడం కూడా మనం విన్నాం. అయితే ఇప్పుడు రోహిత్ శర్మ కోసం ఏకంగా నాలుగు జట్లు పోటీ పడుతున్నాయి. రోహిత్ శర్మ ఓకే అంటే ఏకంగా యాభై కోట్ల రూపాయలు ఇవ్వటానికైనా కూడా రోహిత్ శర్మ కోసం క్యూ కడుతున్నాయి. దానిలో Delhi Capitals, Lucknow Super Giants ఇంకా ఇంకా ఎంబడపడుతున్నాయి అన్న వార్త వినిపిస్తోంది. ఇప్పటికే ఈ రెండు జట్లు రోహిత్ కోసం యాభై కోట్లు సిద్ధం చేసుకున్నాయని చెప్పడము జరిగింది. దాంతో ఇప్పుడు ఇది చాలా పెద్ద చర్చనీయాంశంగా మారింది. అయితే మరి రోహిత్ కి ఆర్సీబీకి వెళ్ళాలని ఉందా, లేకపోతే ఇప్పుడు యాభై కోట్ల రూపాయలు ఇస్తున్న వాళ్ళ దగ్గరే వాళ్ళ ఒక్క ఫ్రాంచైజీలో జాయిన్ అవుతాడా అనే విషయం పైన క్లారిటీ లేదు. పదిహేడేళ్ల ఐపీఎల్ చరిత్రలో అత్యధిక ధర పలికిన లేదా ధర ధర పలకబోతున్న ఆటగాడిగా ఇప్పటి వరకు మిచెల్ స్టార్క్ ఉన్నాడు. కానీ ఇక ఇప్పుడు అది ఏమాత్రం రోహిత్ శర్మ ముందు పనికిరాదని చెప్పుకోవాలి. మిచెల్ స్టార్క్ ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలకు కేకేఆర్ సొంతం చేసుకోగా, ఇప్పుడు యాభై కోట్ల రూపాయలకు ఏకంగా రోహిత్ శర్మను తీసుకోవటం కోసం రంగంలోకి జట్లు దిగుతున్నాయి. అయితే రోహిత్ శర్మ ఒక్కడికే యాభై కోట్లు ఖర్చు చే ఖర్చు చేస్తే మిగతా డెబ్బై ఐదు కోట్లతో మిగతా ఇరవై నాలుగు మంది ఆటగాళ్లను తీసుకోవడం కష్టం. పూర్తిగా దేశవాళీ ఆటగాళ్లపైన ఆధారపడాల్సి ఉంటుంది. అయినప్పటికీ కూడా రోహిత్ శర్మ ఎటువంటి ఆటగాడినైనా సరే చాలా చాకులా తయారు చేస్తారు అన్న ఒకే ఒక అవకాశం, ఒకే ఒక ఆశతో వాళ్ళు ఈ యొక్క పెద్ద నిర్ణయానికి పాల్పడినట్టు అర్థమవుతోంది.